హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? హాయ్ చెప్పు.
Hi.
Good morning to all. Welcome to Maa Chinniharivillu channel. Breakfast అయిపోయింది అందరిది, మాది అయిపోయింది. సో ఇప్పుడు మా బాబుని వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర దింపరావడానికి వెళ్తున్నాను. ఎందుకంటే అందరికీ తెలుసు కదా దసరా హాలిడేస్. సో అందుకే హాలిడేస్కి వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గరికి వెళ్తున్నాడు. నిన్ననే షాపింగ్ అయిపోయింది. యాక్చువల్ నిన్ననే వెళ్ళాలి, కానీ ఇక షాపింగ్ కోసం అని ఆపాను. షాపింగ్ అయిపోయింది నిన్న, ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఈరోజు తీసుకెళ్ళి దింపేసి వస్తాను. తర్వాత మేము పండగ ముందు వెళ్తాము. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఎదురొస్తుందా? ఊరంటే ఎర్లీ మార్నింగ్ లేచి మమ్మల్ని లేపుతాడు. అదే స్కూల్ అన్నాం అనుకో, మనమే లేపాలి, లే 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 అని. లేస్తాడు, కాకపోతే నిదానంగా. ఊరంటే ముందుంటాడు, లేమ్మా టైం అయింది, లేమ్మా టైం అయింది, లే నాన్న టైం అయింది, వెళ్దాం వెళ్దాం అని మాకన్నా ముందు రెడీ అయి ఉంటాడు. ఏంటి నాన్న? అదన్నమాట. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్స్ కూడా మాకు మంచి మంచి రెస్పాన్స్ వస్తున్నాయి. సో అందరికీ నేను రిప్లై ఇస్తాను. త్వరలో ఒక లైవ్ కూడా వస్తాం మేము, మీ నలుగురు మా ఫ్యామిలీ మెంబర్స్ నలుగురం లైవ్కి వస్తాము. లైవ్లో కూడా మాట్లాడతాం. అప్పుడు కూడా కామెంట్లు కానీ వాటికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, షాపింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాం చూడండి. తప్పక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూ అవుతుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? మా బుడ్డోడు చూడండి, వీడియో తీస్తుంటే అడ్డొస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది. ఓకేనా? పద మనం వెళ్దాం, పద, టైం అవుతుంది. పద, పద. ఎక్కడికి వెళ్తున్నావు ఈరోజు?
ఊరికి.
ఎందుకు?
ఎందుకంటే దసరా హాలిడేస్.
ఓ అవునండి, మా బాబుకి, మా బాబుకనే కాదు అందరికీ దసరా హాలిడేస్. సో ఈరోజు తీసుకెళ్తున్నాను ఊరికి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తా అన్నాడు, తీసుకెళ్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సారీ అడగడం మర్చిపోయాను. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో నిన్ననే దసరా షాపింగ్ చేశాము, అది కూడా అయిపోయింది దసరా షాపింగ్. ఆ వీడియో కూడా వస్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, దూరం వెళ్ళాలి కదా, లేట్ అయింది. సో లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది.